డిగ్రీ చదివిన వాళ్ళు మండవల్లి మండలంలో ఎక్కువగా మా గ్రామంలోనే ఉన్నారు. ప్రతి ఒక్క డిగ్రీ పాలిటెక్నిక్ డిగ్రీ చేశాడు, పీజీలు చేసిన వాళ్ళు 15 మంది ఉన్నారు.
కొడుకులే ఉన్నారు, ఇంకేముంది?
కేవలం వాలంటీర్ డబ్బులతో సరిపెట్టుకుని 5,000తో సరిపెట్టుకుంటున్నాం, పనులు చేసుకుంటున్నాం. బతకడానికి ఏం లేదు మా దగ్గర. రిజల్ట్ కావాలని చేపించారు అన్న, ఎన్నికల్లో పోటీ చేయనివ్వట్లా అన్న.
చేపించారన్నా, ఏం లేదు, ఇది ఒత్తిడి,
నీకు పాయింట్ అర్థమైందా? నేనున్నా, డిఎన్ఆర్ ఉన్నాడు, ఏం చేపించాడు?
ఇది ఒత్తిడి, కేవలం ఒత్తిడి, రాజకీయ ఒత్తిడి, కుల విషం, కుల వివక్ష.
ఏ మీరు చెప్తా అన్న, చెప్తా అన్న, నేను చిన్న ఉదాహరణ చెప్తా చూడు. వాలంటీర్లని ఎలక్షన్ దాంట్లో పోటీ చేయొద్దని ఎలక్షన్ కమిషన్ చెప్పింది. వాళ్ళు కావాలంటే ఏం చేయాలి?
వాస్తవం.
రిజైన్ చేయాలి. రిజైన్ చేస్తే వాడు వాలంటీర్ కాదు, ఎలక్షన్లో నీ వెనకాల తిరుగుతాడు. నేను డిఎన్ఆర్ అయ్యా, నా వెనకాల తిరగాలంటే వాలంటీర్ తిరగట్లా, రిజైన్ చేయించాడు, తిప్పుకున్నాడు. గెలిచిన తర్వాత మళ్ళీ ఆడికేస్తాడు వాలంటీరు. ఇది ప్లాను.
ఆడికి గెలవాలిగా.
ఆడికి వెళ్తే వేస్తాడు.
అదిగా
ఆడి వాలంటీర్లకు పని లేదు కన్నా, వాలంటీర్ జాబ్ ఇప్పించాడు కాబట్టి
అన్నా, వాలంటీర్ ఎన్ని ఓట్లు వేపిస్తాడండి? 50 కుటుంబాలు అన్నా, 50 కుటుంబాలు 500 ఓట్లు.
ఆడి ప్లాను అన్నా. వాలంటీర్లు రిజైన్ అన్నా, వాలంటీర్లు రిజైన్ చేస్తున్నారంటే ప్రభుత్వం మీద వ్యతిరేకతతో చేయట్లా. తిరగాలంటే జనం లేరు, వాలంటీర్లు లేరు. ఉన్న నియోజకవర్గం మొత్తం మీద వాలంటీర్లు రిజైన్ చేయించేసి తిప్పుకుంటున్నాడు. గెలిచిన తర్వాత మళ్ళీ ఆడే వస్తాడని ఆడి మాట కాదనలేరుగా. డిఎన్ఆర్ ఇచ్చాడు జాబ్ అనుకుంటున్నాడు, ఆడి మాట కాదనలేరు. గెలవడు కన్నా, ఆడెందుకు వెళ్తాడు?
అన్నా, నువ్వు ఉండు, నువ్వు ఓడి చాలు.
మా ఊర్లో మీటింగ్ పెట్టాలన్నా ఇది ఒకటే.
పక్కా మిమ్మల్ని అంబేద్కర్ జయంతికి మిమ్మల్ని.
తీసుకుంటాను.